హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. మన ఛానల్లో అన్ని సింపుల్ రెసిపీస్, హెల్దీ రెసిపీస్ ఉంటాయండి. అదేవిధంగా కొత్తగా వంట చేస్తున్న వాళ్ళు, దూరంగా ఉండి, పేరెంట్స్కి దూరంగా ఉండి బ్యాచిలర్స్ ఎలా చేసుకోవాలి అనే వాళ్ళకి కష్టంగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు సింపుల్గా చేసుకునే విధంగా మన ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. మీకు ఏ రెసిపీ కావాలన్నా అన్ని దొరుకుతాయి. ఒకసారి మీకు కావాల్సింది ఏదైనా ఉంటే సెర్చ్ చేసి చూడండి. ఇలాంటి పప్పు ఈ రోజు మనం చేయబోతున్నాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే క్యాబేజీ పెసరపప్పు చేయబోతున్నా. క్యాబేజీ ఊరికే ఒకేలాగా నచ్చదు. ఈ రెసిపీ అయితే పూరికి చాలా బాగుంటదండి. నేనైతే పావు కేజీ క్యాబేజీ తీసుకొని సన్నగా తరిగాను. క్యాబేజీ ఎప్పుడు కానీ తరిగిన తర్వాత కడుక్కోవాలండి. కొంచెం ఉప్పేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక చిన్న కప్పు పప్పు కూడా కడిగి నానబెట్టుకున్నాను. మిగతా ప్రాసెస్ చూద్దాం, మాట్లాడుతూ వంట చేద్దామండి. దీంట్లో ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది. చక్కగా మట్టి పాత్రనన్నా ఇట్లా స్టీల్ పాత్రలోనన్నా చేసుకోండి. మీకు ఏదైనా రెసిపీ కావాలనిపిస్తే మెసేజ్ పెట్టండి. నాకు తెలిసినవి అయితేనే నేను మీకు చేసి చూపిస్తాను అండి. కడాయి హీట్ అయిందండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేద్దాం. ఆయిల్ కొంచెమే పడుతుంది, ఎక్కువ వేయొద్దండి. పప్పు కూరల్లో ఎప్పుడు కానీ ఆయిల్ తక్కువ పడుతుంది. మ్యాక్సిమం కూరలలో కొంచెం ఆయిల్ తగ్గించి వేసుకుంటేనే బెటర్. ఫ్రై కర్రీస్లో ఇంకా తప్పదు, కొంచెం ఎక్కువ వేయాల్సి ఉంటుంది. ఆయిల్ వేడైందండి, చక్కగా వేడి తగులుతుంది. ఈ టైంలో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తున్నాను. పప్పు కూరలలో ఆవాలు జీలకర్ర లేనిది బాగుండదు. ఇంకొక చిన్న విషయం అండి, మన సబ్స్క్రైబర్సే చెప్తున్నారు, అంటే మేము దూరంగా ఉంటున్నాము, మాకు మెంతాకు దొరకట్లేదు, అంటే మా ఏరియాలో దొరకదు, సీజన్ బట్టి దొరుకుతుంది, లేదా ఇంకొకటి దొరకట్లేదు అని చెప్పి ఇలాంటి మెసేజెస్ వస్తున్నాయి. నేను అందులో అది దొరకకుంటే ఏం వేయాలని రెమెడీ కూడా చెప్తున్నా అండి. రెమెడీ అంటే దాని బదులు మనం ఏం వాడుకోవచ్చు అని. మెంతి దొరకలేదనుకోండి, చక్కగా మనము కసూరి మెంతి వాడుకోవచ్చండి. అలాగే మీకు ఏదైనా దొరకకుంటే అది స్కిప్ చేసి మిగతా వేసి చేసుకోండి. చూడండి, ఒక చిన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్ని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఇందులో వేసేస్తున్నాను.
ఇదే టైంలో వెల్లుల్లిపాయలు ఒక 4-5 కచ్చాపచ్చగా దంపాను, పొట్టుతో పాటు ఇవి కూడా వేసుకుందాం. జస్ట్ కొంచెం ఇంగువ అండి, ఇంగువ ఇష్టం లేకుంటే స్కిప్ చేయండి, వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు కూడా స్కిప్ చేయండి. నేనైతే 2 వేసాను. ఈ రెసిపీకి తాలింపు మరి ఎక్కువ వేయాల్సిన పని లేదండి, కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇలా లైట్గా మగ్గిన తర్వాత పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. చూడండి, ఉల్లిపాయలు ఎక్కువ మగ్గలేదు, వేగలేదు. తర్వాత పచ్చిమిర్చి కూడా ఎక్కువ కలర్ వచ్చే వరకు వేగలేదు. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్నటువంటి క్యాబేజీ ఇందులో వేసేద్దాం. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి క్యాబేజీని. కొంచెం నీరు తగ్గే వరకు ఫ్రై చేయాలి. ఇలా కొంచెం నూనెలో వేంపుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం స్టవ్ తగ్గియాలండి. అప్పుడు ఈ క్యాబేజీ అనేది చక్కగా మగ్గుతుంది. దాదాపు 50% ఇది మగ్గిన తర్వాతనే పప్పు వేసుకోవాలండి. చూద్దామండి, నేను మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. ఇలా ఆల్మోస్ట్ క్యాబేజీ మగ్గాలి. చూడండి, లైట్గా అడుగంటడం కూడా స్టార్ట్ అయింది. ఇలా అయ్యేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి లేదా సిమ్లో పెట్టి మగ్గించాలండి. అంటే కొన్ని ఫ్లేమ్ ఎక్కువ వస్తాయి స్టవ్లు, అట్లా ఫ్లేమ్ ఎక్కువ వచ్చినాయి సిమ్లో పెట్టండి, కొంచెము ఫ్లేమ్ తక్కువ వచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నా. ఉప్పుల కారాలు మాత్రం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసానండి. ఇలా ఒకసారి అంతా ఫ్రై చేసుకున్న తర్వాత పప్పులోది వాటర్ తీసేయాలి. ఈ పప్పు ఇందులో వేస్తున్నాండి. మీకు cabbage Pappu పొడి పొడిగా రావాలంటే ఇలా కలిపేసుకొని చక్కగా మూత పెడితే మగ్గిపోతుందండి, పొడి పొడిగా వస్తుంది. కూరలాగా కావాలంటే మాత్రం ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. కొంచెం గ్రేవీ తోటి ఉండాలి అనుకుంటే వాటర్ వేయాలి. లేదు మాకు పొడి పొడిగా ఇష్టం అంటే నానబెట్టిన పప్పు కాబట్టి ఇందులో ఉండే తేమ, ఇప్పుడు మనం ఉప్పు వేసాం కదండి, దానివల్ల నీరు వచ్చేస్తుంది, వచ్చేసి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు టమాటాలు చాలా రేటు ఉన్నాయి, మాక్సిమం మనం టమాటా వేయకుండా ఇలా ట్రై చేసుకోవాలండి కర్రీస్. కొంచెం తగ్గించుకొని చింతపండు వాడుకుంటే సరిపోతుంది. దీనికి కాంబినేషన్ గా మనం పచ్చి పులుసు లేకపోతే వర్షాలు పడుతున్నాయి కాబట్టి రసం కానీ మిరియాల చారు కానీ చేసుకున్నాం అనుకోండి, సూపర్ గా ఉంటది. చూడండి, పప్పు మునిగి కొంచెం వాటర్ పైకి వచ్చే వరకు నీళ్ళు వేసేసుకోవాలండి. ఇలా మనం ఇందులో అన్ని వేసాము. ఇక చివర్లో కొంచెం మసాలాలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో పెట్టి పప్పు ఉడికే వరకు ఉడికిద్దాము. ఇలా చేయడం వల్ల క్యాబేజీ త్వరగా ఉడకదండి, అందుకని మనం ఆల్మోస్ట్ 50% ముందుగానే ఉడికించుకున్నాము. ఈ పప్పు ఉడికేలోపు ఇప్పుడు క్యాబేజీ కూడా మెత్తగా ఉడికిపోతుంది. కొంచెం ఈ టిప్స్ పాటించామంటే పర్ఫెక్ట్ గా కర్రీ రెడీ అవుతుందండి. చూద్దాం, మళ్ళీ ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే నేను కొంచెము ఫ్లేమ్ పెంచాను. కొంచెం ఇది బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ సిమ్ లోకి మారుస్తా అండి, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి పప్పు ఎలా బాయిల్ అవుతుందో చూసారా? ఇలా మంచిగా బాయిల్ అయ్యే వరకు ఉంచి ఇప్పుడు స్టవ్ తగ్గించుకోవాలండి. గ్యాస్ ఆదా అవుతుంది, కర్రీ మంచిగా అవుతుందండి, టేస్టీగా అవుతుంది. మనం హైలో పెడితే కొన్నిసార్లు ఉడకదు కాబట్టి ఇలా పొంగిన తర్వాత చక్కగా ఉడుకుతున్న టైంలో స్టవ్ తగ్గించుకోవాలి. చూద్దామండి. చూడండి, పప్పు పర్ఫెక్ట్గా ఉడికింది. మరీ మెత్తగా కాకుండా మరీ పప్పులు పప్పులు కాకుండా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం ఇందులో వేంపి పొడి వేసిన ధనియాల పొడి వేసుకుందామండి. అదేవిధంగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇలా వేయడం వల్ల ఫ్లేవర్ ఎక్కువ బయటకు వచ్చి కొత్తిమీర అంతా సూపర్గా ఉంటుందండి. కర్రీకి ఫ్లేవర్ ఎక్కువ పట్టుకుంటుంది. అందుకే ఎక్కువ శాతం నేను ఇలాగే వేస్తా, మీ అందరికీ తెలిసిందే.
చూడండి, స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ కొత్తిమీర వేసిన అంటే స్టవ్ ఆఫ్ చేస్తా అండి. చూసారు కదా సింపుల్ రెసిపీ, మీకు ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ అయితే రైస్లోకి, పూరీలోకి, చపాతీలోకి దేంట్లో అయినా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ కుకింగ్ అండి, హెల్దీగా ఎంజాయ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.